3 ఏళ్ల క్రితం ఓ సోమవారం. ఆ రోజు కోర్టు బాగా బిజీగా ఉంది. అందుకు తోడు నా కేసులు కూడా చాలా ఉన్నాయి. లంచ్ అవర్ వరకు ఊపిరి సలపనంత పనితో సతమతమై హమ్మయ్య అనుకుంటూ లంచ్ రూమ్లోకి దారి తీశాను. సాధ్యమైనంత వరకు ఇంటి నుంచి టిఫిన్ బాక్స్ తెచ్చుకుంటాను. వీలు పడకపోతే కోర్టు క్యాంటీన్లో ఏదో ఒక అల్పాహారం తీసుకుంటా. తోటి లాయర్స్ జోక్స్ వింటూ బాక్స్ ఓపెన్ చేస్తున్నాను. ఇంతలో మొబైల్ మోగింది. అప్పటి వరకు సైలెంట్లో పెట్టడం వలన తెలియలేదు. ఎందుకంటే కోర్ట్ హాల్లో డిస్టర్బెన్స్ ఉండకూడదు. ఎవరబ్బా అని చూస్తే మధు నుంచి ఫోన్. అప్పటికే 4 మిస్ కాల్స్ ఉన్నాయి. అరెరే అనుకుంటూ ఆన్సర్ చేశాను. చెప్పరా మధు అంటూ. మధుసూదన్ నా చిన్ననాటి స్నేహితుడు. జాతీయ బ్యాంకులో ఎగ్జిక్యూటివ్గా ఉన్నాడు హైదరాబాద్లో. వారానికోసారి ఇద్దరం కలుస్తుంటాం కుటుంబాలతో కూడా. అదొక అలవాటుగా పెట్టుకున్నాం. వాడికి ఒక అబ్బాయి, అమ్మాయి. అబ్బాయి అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. 3 నెలల క్రితం మ్యారేజ్ చేశాడు. కోడలు ఎంటెక్ చేసింది. మధు కూతురు ఇంజనీరింగ్ చదువుతుంది. నాకు కూడా ఒక్కడే కొడుకు. వాడు అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. ఇంకా పెళ్లి కాలేదు. సాయంత్రం నిన్ను కలవాలిరా అన్నాడు మధు. సరే అని చెప్పాను. తరువాత వాడే చెప్పాడు కొంచెం కంగారుగా. నిన్న రాత్రి సంజయ్ నుంచి ఫోన్ వచ్చింది. సంజయ్ అంటే మధు కొడుకు. 3 నెలల క్రితం పెళ్లి చేసుకుని అమ్మాయిని అమెరికా తీసుకుని వెళ్ళాడు. ఆ అమ్మాయి పేరు మంజరి. విజయవాడ ఇంజనీరింగ్ కాలేజ్లో ఎంటెక్ చేసి ప్రస్తుతం ఖాళీగానే ఉంది. మ్యాట్రిమోనీ ద్వారా మధు ఆ సంబంధం చూశాడు. మంజరి వాళ్ళ తండ్రి ఒక ప్రైవేట్ కంపెనీలో మేనేజర్గా ఉన్నాడు. తల్లి ఇంజనీరింగ్ కాలేజ్లో ఇంగ్లీష్ లెక్చరర్గా వర్క్ చేస్తుంది. వాళ్లకు ఇద్దరు కూతుర్లు. పెద్దమ్మాయికి 2 ఏళ్ల క్రితం పెళ్లి చేశారు. మంజరి వాళ్ళ చిన్న కూతురు. అందంగా ఉంటుంది. మంజరిని చూసేందుకు మధు, వాడి భార్య ప్రవళిక ఒకరోజు విజయవాడ వెళ్ళారు. అమ్మాయి ఇద్దరికీ నచ్చింది. అందం, చదువు అన్నీ ఉన్నాయి. ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా నచ్చింది. మధుకి కట్న కానుకలు అవసరం లేదు. సో అలా ముందుకు సాగింది ఆ సంబంధం. తరువాత స్కైప్ ద్వారా సంజయ్కి మంజరికి పెళ్లి చూపులు జరిగాయి. పెళ్లి సంబంధం కుదుర్చుకునేటప్పుడు నేను నా భార్య కూడా వెళ్ళాము. మధు ఇంట్లోనే పెళ్లి మాటలు జరిగాయి. మంజరి తండ్రి ముకుందరావు, తల్లి వాణి వాళ్ళ తరపు వాళ్ళు వచ్చారు. మధు కరాఖండిగా చెప్పాడు కట్న కానుకలు ఏమీ వద్దని, పెళ్లి కూడా సింపుల్గా చెయ్యమని. మధుకు ఆ సంబంధం కుదరడం సంతోషంగా అనిపించింది. సంజయ్ కూడా క్రమశిక్షణ గల అబ్బాయి. చదువులో ఫస్ట్, నడవడికలో కూడా బెస్ట్గా ఉంటాడు. తల్లిదండ్రుల మాట జవదాటడు. ఎంగేజ్మెంట్ కూడా మధు ఖర్చులతోనే హోటల్లో వైభవంగా చేశాడు. మంజరి తండ్రి ముకుందరావు ఎంగేజ్మెంట్ మీరే చేయాలి, అది సాంప్రదాయం అని చెప్పాడు. అందుకు కాదనలేదు మధు. పెద్ద హోటల్లో అందరినీ పిలిచి బాగా చేశాడు.
పెళ్లి కొడుకు సంజయ్ బిజీగా ఉన్నందున ఎంగేజ్మెంట్కు రాలేదు. ఆ రోజు కూడా స్కైప్లో సంజయ్ కనిపించాడు. ఎంగేజ్మెంట్ ఫంక్షన్ చాలా బాగా జరిగింది. మధు మొహంలో నాకు ఆనందం కనిపించింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మధు వాడి భార్య కూడా చాలా నెమ్మదస్తురాలు, హ్యాపీ గో టైప్గా ఉంటారు. అలాంటి మధు కంగారుగా ఉన్నాడు అంటే నాకు చాలా డౌట్స్ వచ్చాయి. ఏదో జరుగుంటుంది అని సందేహాలు తలెత్తాయి. వాడి కంగారు నాలో కూడా ప్రవేశించింది. మధు మామూలుగా కంగారు పడే మనిషి కాదు. అలాంటివాడు అలా మాట్లాడుతున్నాడు అంటే ఏదో గట్టి విషయమే ఉందనిపించింది. ఏంటి అంతా కులాసానే కదా, సంజయ్ ఎలా ఉన్నాడు, కొత్త కాపురం బాగానే ఉందా అని అడిగాను మధుని. లేదురా, చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు సంజయ్, నీతో మాట్లాడాలి, కొంత అర్జెంటు కూడా, సాయంత్రం కలుద్దామా అన్నాడు. సరే మా ఇంటికి రా, 6 కల్లా వచ్చేయ్, నేను ఇంటికి వచ్చేస్తాను. ఇవాళ క్లయింట్స్ మా జూనియర్స్కి అప్పచెప్తాను, ఓకే అని అన్నాను. Thanks, చాలా అర్జెంట్. వాడి స్వరంలో ఇంకా కంగారు కూడా తగ్గలేదు. నువ్వు కంగారు పడకురా, నేనున్నానుగా అని ధైర్యం చెప్పాను. కోర్టులో ఇంకా వర్క్ పెండింగ్లో ఉంది. అయినా మధుకి 6 గంటలకు వస్తానని చెప్పాను. జూనియర్స్కి వర్క్ అప్పచెప్పి ఇంటికి బయలుదేరాను. మామూలు రోజుల్లో అయితే ఇంటికి చేరేసరికి 7 పైనే అవుతుంది. కోర్టులో పెండింగ్ ఆర్డర్స్ తీర్పు కాపీలు తీసుకుని కానీ బయలుదేరను. ఈరోజు ఆ వర్క్ మా వాళ్ళకి అప్పచెప్పి త్వరగా బయలుదేరాను. ట్రాఫిక్ ఆ సమయంలో బాగా రద్దీగా ఉంటుంది మా రూట్లో. ఇంటికి వచ్చేసరికి 6 గంటలైంది. మధు హాల్లో కూర్చొని మా ఆవిడ ఇచ్చిన కాఫీ తాగుతూ ఉన్నాడు. నన్ను చూడగానే వాడి మొహం వికసించింది. ఏదో చెప్పాలని అప్పటి వరకు ఉగ్గబట్టుకున్నట్టు టెన్షన్గా కూర్చున్నాడు. ఒక 10 నిమిషాలురా, ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను అని డ్రెస్ మార్చుకుని గబగబా మొహం కడుక్కుని టవల్తో తుడుచుకుంటూ వాడి పక్కన వచ్చి కూర్చున్నాను. ఇప్పుడు చెప్పరా, ఏంటి సంగతి సంజయ్ గురించి, అంతా ఓకేనా? లేదురా, చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు. నిన్న అర్ధరాత్రి ఫోన్ చేశాడు. వాడి భార్య మంజరికి వేరే అబ్బాయితో ప్రేమ వ్యవహారం ఉందట. వాడి కోసమే ఉద్యోగంలో కూడా చేరకుండా ఎంటెక్ అదే కాలేజీలో చదివింది. తల్లిదండ్రులకు ఆ అమ్మాయి ప్రేమ వ్యవహారం పూర్తిగా తెలుసు. అందులోనూ మంజరి వాళ్ళ కాలేజీలోనే వాళ్ళ అమ్మ కూడా లెక్చరర్గా పనిచేస్తుంది. తల్లిదండ్రులతో కూడా చెప్పిందట వాడినే చేసుకుంటానని. పేరెంట్స్కు వాడు నచ్చలేదు. ఎందుకంటే అతనిది వేరే కులం. కూతురికి నచ్చచెప్పి ఈ పెళ్లి చేస్తే కొన్ని రోజులకి దారిలోకి వస్తుంది అని ఇవేమీ మనకు చెప్పకుండా పెళ్లి చేశారు. స్కైప్లో మాట్లాడేటప్పుడు కూడా ఆ అమ్మాయి వెనకే పేరెంట్స్ ఉండేవాళ్ళంట, మానిటరింగ్ చేస్తూ. నిన్న రాత్రి సంజయ్ చెప్తున్నాడు.
మరి పెళ్ళై 3 నెలలైందిగా, సంజయ్కి ఈ విషయం ఎప్పుడు తెలిసింది? మంజరి పెద్ద ప్లాన్ వేసిందిరా. తల్లిదండ్రుల బలవంతం మీద ఈ పెళ్లికి ఒప్పుకుంది. వాళ్ళ మీద కసి తీర్చుకుందామా అని అనుకుంది. అందుకే పెద్ద డ్రామా ఆడింది. సంజయ్తో 6 నెలల కాపురం చేసి వాడి డబ్బులు ఇంకా ఏమైనా ఉంటే తీసుకుని ఇండియా వచ్చేద్దామనుకుంది. రోజూ ప్రియుడితో ఫేస్బుక్ మెసెంజర్ ద్వారా మాట్లాడేది సంజయ్ ఆఫీస్కి వెళ్ళగానే. ఫేస్బుక్ మెసెంజర్ అయితే ఎవరూ కనిపెట్టలేరుగా, అందుకని. వీడికి ఇవన్నీ తెలిసేవి కాదు. నిన్న సంజయ్కి బాగా తలనొప్పిగా ఉందని మధ్యాహ్నం ఇంటికొచ్చాడు. తనని డిస్టర్బ్ ఎందుకు చేయడమని డూప్లికేట్ కీతో మెయిన్ డోర్ని తీసి లోపలికి వెళ్ళాడు. ఇవేమీ గమనించని మంజరి తన లోకంలో తాను ప్రియుడితో ఫేస్బుక్ మెసెంజర్లో బట్టలన్నీ విప్పేసి వీడియో కాల్లో మాట్లాడుతుందట. సంజయ్కి ఒక్కసారి మతిపోయింది. ఎవరై ఉంటారా అని డోర్ పక్కన వెయిట్ చేశాడట. వర్ణించలేని భాషలో ఇద్దరూ మాట్లాడుకుంటున్నారట. మా వాడికి పట్టరాని కోపం వచ్చి విసురుగా వెళ్ళి తన చేతిలోని మొబైల్ లాక్కుని ఒక్కసారి స్క్రోల్ చేశాడట. వీడి అదృష్టం కొద్దీ మెయిల్ మరియు ఫేస్బుక్ లాగిన్స్ పాస్వర్డ్స్ దొరికాయట. ఇమీడియట్గా వాడి ల్యాప్టాప్ ఓపెన్ చేసి వాటి పాస్వర్డ్స్ అన్నీ మార్చేసి వీడి కంట్రోల్లోకి తెచ్చుకున్నాడు. తన బండారం బట్టబయలయ్యేసరికి మంజరికి ఏం చేయాలో తోచక వంటింట్లోకెళ్ళి కత్తితో ముందు చేతి మీద కోసుకుంటానని, పోలీస్ కంట్రోల్కి ఫోన్ చేస్తానని బెదిరించిందట. అందులో అమెరికాలో పోలీస్ కేసు అంటే చాలా సీరియస్గా ఉంటుందిగా, నీకు తెలుసుగా అన్నాడు మధు. సంజయ్ ఒక్క క్షణం ఆలోచించి మంజరీనే అడిగాడు, నువ్వే చెప్పు ఏం చేద్దామని. తన డిమాండ్ ఏంటంటే ముందు ఇండియాకి పంపేయమని, ఈ విషయాలేవి ఎవరికీ చెప్పొద్దని, ఒక నెల తర్వాత ఎలా ప్రొసీడ్ అవ్వాలనేది తానే చెప్తానంది. వీడు సరే అని ఒప్పుకున్నాడు గత్యంతరం లేక. ఇప్పుడెలా లీగల్గా ప్రొసీడ్ అవ్వడం? నువ్వే చెప్పాలి ఏదో ఒక ఉపాయం. వాడు నిద్రలేక టెన్షన్గా ఉన్నాడు, ఎలా చెయ్యాలా అని కంగారుగా అన్నాడు మధు. వాడి గాబరా చూసి వాడి చెయ్యి మీద నా చెయ్యి వేసి ఆప్యాయంగా భరోసా ఇచ్చాను, ఏం పర్వాలేదన్నట్టు. అప్పుడు రాత్రి 7 అయింది. సరేరా, ముందు సంజయ్కి ఫోన్ చేయి, నేను మాట్లాడుతాను అన్నాను. సంజయ్కి ఫోన్ చేసి లాయర్ అంకుల్ నీతో మాట్లాడతారు అన్నాడు మధు. ఫోన్ తీసుకుని హాయ్ సంజయ్, ఎలా ఉన్నావు అని అడిగాను. ఓకే అంకుల్, ఫైన్ అన్నాడు. వాడి స్వరం స్థిరంగానే ఉంది, కంగారుగా ఏమీ లేదు. అమ్మయ్య అనుకున్నాను. మంజరి నీ పక్కనే ఉందా? లేదంకుల్, వేరే రూమ్లో పడుకునే ఉంది. మన మాటలు వినపడవు కదా? ఊహు, వినపడవు. చెప్పండి. తాను ఇండియా వచ్చేస్తానంటుందా? అవునంకుల్. సరే మంచిది, ఇమీడియట్గా ఫ్లైట్ బుక్ చేసి ఇండియా పంపే, చాలా అర్జెంటు. అక్కడ ఉండనీకు, నీకు చాలా సమస్యలు వస్తాయి, నువ్వు ప్రశాంతంగా ఉండలేవు. సరే అంకుల్.
డబ్బులేమైనా డిమాండ్ చేస్తుందా? నో అంకుల్, ఆ సమస్య లేదు. తరువాత ఏమైనా డిమాండ్ చేస్తుందేమో తెలీదు. ఓకే, ముందు ఈ గండం గడవని. ఇప్పుడే ఇండియాకి టికెట్ బుక్ చేసి తనని పంపేయి. మిగతా విషయాలు నేను చూసుకుంటాను. తన మెయిల్ మరియు ఫేస్బుక్ పాస్వర్డ్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ తనకు ఇవ్వకు. అవే మనకు కీలకం. మీ మధ్య పొద్దున్న జరిగిన సంభాషణ ఏమైనా రికార్డ్ చేశావా? Yes uncle. తనకు తెలియకుండా ల్యాప్టాప్ ఓపెన్ చేసి వీడియో రికార్డింగ్ ఆన్ చేసి ఉంచాను. అంతా రికార్డ్ అయింది. తన ప్రేమ వ్యవహారం, తల్లిదండ్రుల బలవంతంగా తనకు ఇష్టం లేని పెళ్లి చేయటం, తాను ఇండియాకు వెళ్ళాలనుకోవడం మొత్తం అంతా రికార్డ్ చేశాను. రియలీ గ్రేట్ సంజయ్, అవి చాలా కీలకం. సరే, తను లేచాక ఇండియాకి వచ్చే ముందు ఎలాగైనా ఇవి కూడా రికార్డ్ చెయ్యి. తను తల్లిదండ్రులను చూడాలని ఇండియాకి వస్తున్నట్లు, అందుకు టికెట్ నీవే కొన్నట్టు, నీ బలవంతమేమీ లేనట్టు, అంతేకాక తన పని పూర్తి అయ్యాక మళ్ళీ తిరిగి వస్తానన్నట్టు రికార్డ్ చెయ్యి. మిగతా విషయాలు తను ఇండియాకి బయలుదేరిన తర్వాత నీతో తీరిగ్గా మాట్లాడతాను. సరే అంకుల్, మీరు చెప్పినట్లు చేస్తాను. మీతో మాట్లాడుతూనే ఫ్లైట్ బుక్ చేశాను. ఇండియాకు బయలుదేరటానికి తాను రెడీగానే ఉంది. ప్రియుడిని చూడాలని తహతహలాడుతుంది. Oh great Sanjay, your response is very fast. తన మైండ్ సెట్ అలానే ఉండని, మిగతావి నేను ప్లాన్ చేస్తాను. మరో ముఖ్య విషయం, ఈ 3 నెలల్లో మీరు శారీరకంగా కలిశారా? లేదంకుల్. తను ఏవో కారణాలు చెప్పింది. పెళ్ళయితే 6 నెలలు కలవమని మొక్కుకుందట. ఏదో వ్రతం పేరు కూడా చెప్పింది. నేను మర్చిపోయా. అవి అన్ని అబద్ధాలని ఇప్పుడే తెలుస్తోంది. నేను ఇవన్నీ సిల్లీ విషయాలుగా డాడీకి ఎందుకు చెప్పడం అని చెప్పలేదు. వాళ్ళ ఇంట్లో అరేంజ్ చేసిన శోభనం రాత్రి కూడా మేము దూరంగానే ఉన్నాం. విడిగానే పడుకున్నాము. నేను ఎక్కువగానే నటించాల్సి వచ్చింది. తను ఇంత నాటకం ఆడుతుందని ఊహించలేదు. నీకు చాలా మేలే జరిగింది సంజయ్. న్యాయపరంగా అన్నీ నీకు అనుకూలంగా ఉన్నాయి. సరే, ముందు తనని ప్రిపేర్ చేసి ఇండియాకి పంపించు. ఇక్కడ నేను డాడీ ఇంకొక ముఖ్య విషయం ప్లాన్ చేస్తాం. సంజయ్తో మాట్లాడి ఫోన్ పెట్టిన తర్వాత చాలా రిలాక్స్డ్గా అనిపించింది. మధు నా వైపే ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నాడు, ఏం చెప్తానా అని. 8 గంటలైంది. కాఫీ ఇవ్వనా, భోజనానికి లేస్తారా అంటూ నా శ్రీమతి అడిగింది. ఆలోచనలో ఉన్న నేను గుర్తొచ్చినట్టుగా మధుని అడిగాను. అవునరా, వచ్చేటప్పుడు మీ ఆవిడని అమ్మాయిని కూడా తీసుకుని రాకపోయావా? రాత్రి సంజయ్ విషయం చెప్పిన దగ్గర నుంచి అందరికీ మూడాఫ్ అయిందిరా. వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు. నేను బ్యాంకు నుంచి డైరెక్ట్గా ఇటే వచ్చాను. పొద్దుటి నుంచి ఇవే ఆలోచనలు. వర్క్లో కూడా ధ్యాస ఉంచలేకపోయాను. ఆ పిల్ల అక్కడ వాడిని ఏ కేసులో ఇరికిస్తుందోనని భయంగా ఉంది. ఇప్పుడు ఒకసారి పూర్తిగా ఆలోచిస్తే ఎన్నో సందేహాలు కలుగుతున్నాయి. వాళ్ళందరూ కలిసి మమ్మల్ని ట్రాప్లో పడేశారా? డోంట్ వరీరా, ఇప్పటి వరకు అయితే అన్నీ మనకు అనుకూలంగానే ఉన్నాయి. ప్రమాదమేమీ లేదు. నా రూమ్లో కూర్చుందాం రా అంటూ నా ఆఫీస్ రూమ్లోకి వెళ్ళాను నా శ్రీమతికి కాఫీ ఇవ్వమని చెప్పి.
ఒకసారి నేను చెప్పినట్లు మీ వియ్యంకుడితో మాట్లాడు. ఫోన్ చేసి మీ అమ్మాయికి ఈ పెళ్ళి ఇష్టం లేదట అని మొదలుపెట్టు. మాటల్లో అసలు విషయం అడుగు. తనకి ఎవరితోనో లవ్ అఫైర్ ఉందట అని స్పీకర్ ఆన్ చేసి మాట్లాడు. నేను కూడా వింటాను, అలాగే రికార్డ్ చేస్తాను. ఒక తెల్ల కాగితం, పెన్ టేబుల్పై పెట్టాను. ఏమన్నా అడగాలంటే దాంట్లో రాస్తానని చెప్పాను మధుకి. ఓకేరా అని మధు ఫోన్ చేశాడు తన వియ్యంకుడు ముకుందరావుకి. సార్ నమస్తే, ఎలా ఉన్నారు? క్షేమ సమాచారాలు పూర్తయ్యాయి. ఇటువైపు క్యాంప్ వేసుకుని రావచ్చు కదా అని అడిగాడు. లేదండి, ఇక్కడే వర్క్ సరిపోతుంది. వచ్చే నెల విజయవాడకే క్యాంప్ ఉంది. దాదాపు ఒక నెల రోజులు అక్కడే ఉంటాను. ఓ మంచిది, మంచి వార్త చెప్పారు. ఇంకేంటి విశేషాలు? మీ అబ్బాయి నుంచి ఏమన్నా సమాచారం ఉందా? అక్కడ అంతా ఓకేనా? ఇద్దరూ బాగానే ఉన్నారు. మిమ్మల్ని ఒక విషయం అడగాలని ఫోన్ చేశాను. ఏమీ అనుకోరుగా? అయ్యో అడగండి, మీరేమడిగినా అభ్యంతరం ఏమీ లేదు. మీ అమ్మాయికి మా వాడితో పెళ్ళి ఆమె ఇష్ట ప్రకారమే జరిగిందా? ఇప్పుడు మీకెందుకు ఆ సందేహం వచ్చింది? అనుమానంగా అడిగాడు ముకుందరావు. నేను ప్రాంప్ట్ చేశాను, అసలు విషయం అడిగేయి అని. పేపర్ మీద రాసి చూపించాను. మీ అమ్మాయికి ఈ పెళ్ళి ఇష్టం లేదట. తనకు తన క్లాస్మేట్తో ప్రేమ ఉందని చెప్పింది. ధైర్యంగా చెప్పాడు మధు. అబ్బే అదేం లేదే కంగారుగా అన్నాడు ముకుందరావు. కంగు తిన్నట్టు స్పష్టమవుతోంది ఆయన గొంతులో. మీ అమ్మాయి మంజరీనే మా సంజయ్తో చెప్పిందండి, తనకు ఈ పెళ్లి ఇష్టం లేదని, మీ బలవంతం మీదనే ఈ పెళ్లి చేసుకున్నానని, మా వాడితో ఉండటం ఇష్టం లేదని కూడా తెగేసి చెప్పింది. నేను ఈలోపు సంజయ్కి వాట్సాప్లో మెసేజ్ చేశాను, మంజరీకి అందుబాటులో ఫోన్ లేకుండా చూడమని. వాళ్ళ ఫాదర్తో డిస్కషన్ జరుగుతోంది, తనేమన్నా మంజరీకి ఫోన్ చేయొచ్చని. ఫోన్ ఆల్రెడీ తన దగ్గర నుంచి తీసుకున్నాను అంకుల్, ఇలాంటి ప్రమాదాలుంటాయని సంజయ్ రిప్లై ఇచ్చాడు. ఈలోగా శ్రీమతి ఇద్దరికీ కాఫీ తెచ్చింది, వేడివేడి పకోడీతో పాటు. కాఫీ కప్పు ముందుకు జరుపుతూ మధుని తీసుకోమని సైగ చేశాను. మా అమ్మాయి తెలివిగల స్టూడెంట్ కదండి, అందరూ డౌట్స్కు ఇంటికి వస్తుంటారు, వాళ్ళల్లో మగవాళ్ళు కూడా ఉంటారు. తను అందరినీ నాకు పరిచయం చేసే మాట్లాడుతుంది. అదీకాక మా ఆవిడ కూడా అదే కాలేజ్లో ఇంగ్లీష్ లెక్చరర్ కనుక మా అమ్మాయి ఫ్రెండ్స్, కాలేజీ స్టూడెంట్స్ అందరూ వస్తుంటారు. అందరూ చదువు గురించి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గురించి డిస్కస్ చేసుకుంటారు. రాఖీ పౌర్ణమి రోజు అబ్బాయిలందరికీ రాఖీలు కడతారు మా అమ్మాయిలిద్దరూ. ఇవన్నీ ఈ కాలంలో సహజమే, అందులో తప్పేముంది అని ఎదురు ప్రశ్న వేశాడు మంజరి తండ్రి ముకుందరావు కొంచెం విసుగ్గా మాట్లాడుతూ. పెళ్ళైనప్పటి నుండి, అంటే 3 నెలల నుండి మీ అమ్మాయి మా వాడిని దగ్గరికి కూడా రానివ్వలేదు. ఏవో కారణాలు చెప్పు దూరంగా పెట్టింది.
మా వాడు కూడా ఈ విషయాలేవీ తెలియవు కాబట్టి సరిపెట్టుకుంటూ వచ్చాడు. వీడు ఆఫీస్కి వెళ్ళగానే తాను ప్రియుడితో వీడియో చాటింగ్ చేస్తూ ఉండేది. నిన్న ఆఫీస్ మధ్యలో ఇంటికి రాగానే తన బండారం బట్టబయలైంది. మీ అమ్మాయి తన ప్రియుడు బట్టలు లేకుండా వీడియో చాటింగ్ చేస్తూ పట్టుబట్టారు. మా వాడి దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. కొంచెం గట్టిగానే మాట్లాడుతున్నాడు మధు. వాడి ఆవేశం చూసి నాకు ఆవేశం వచ్చింది. మీరు చెప్పేవన్నీ ఉత్తమాటలు సార్. మా అమ్మాయి అటువంటిది కాదు. మీ అబ్బాయి లేనిపోని నిందలు మా అమ్మాయి మీద వేస్తున్నాడు. ఇది చాలా తప్పు. అలాంటి ప్రేమలు, పిచ్చి పిచ్చి వేషాలు మా ఇంటా వంట లేవు. నేను నా ఇద్దరు కూతుళ్లను పద్ధతిగా పెంచాను. మా వాళ్ళు ఎటువంటి పొరపాట్లు చెయ్యరని నాకు గట్టి నమ్మకం. మీ అబ్బాయి ఎటువంటి వాడో ముందు మీరు చూసుకుని మాట్లాడండి. అందులోనూ అమెరికాలో అన్నేళ్ల నుంచి ఉంటున్నాడు. ఏ అలవాట్లు ఉన్నాయో ఏమో. అనవసరంగా నా కూతురి మీద నిందలు వేస్తున్నారు. అఫెన్సివ్లోకి దిగాడు ముకుందరావు. ఇక నేను కలుగ చేసుకోక తప్పలేదు.